మనము లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారి ద్వారా జరిపించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లయన్ మిత్రులు అందరూ పెద్దలు, సీనియర్స్, వారందరినీ పేరు పేరున చెప్పలేం కాబట్టి కార్యం అవుతుంది. కాబట్టి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఆహార వితరణ దాత దేవిశెట్టి శ్రీకాంత్ స్వప్న గారు, వారు యుఎస్ఏ నివాసులు, వారి యొక్క కుమారుడు మరియు మన లయన్ మన Lions Club of Suryapet club president lion Miriyala Sudhakar గారి యొక్క మనుమడు దేవిశెట్టి అదిత్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆహార వితరణ కార్యక్రమం జరిపించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చేసిన కార్యక్రమానికి మరియు వారు యుఎస్లో ఉండి కూడా ఇక్కడ ఆహార వితరణ గావిస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఆ చిన్నారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి.
ఆఫ్ సూర్యాపేట గారి ఆధ్వర్యంలో ఈ రోజున మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం భాగంగా మరి దేవిశెట్టి శ్రీకాంత్ స్వప్న గారు కుమారుడు మరి మిర్యాల సుధాకర్ గారి మనవడు దేవిశెట్టి ఆదిత్య గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా హాజరైన లయన్ లీడర్లు, పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you అన్నాను. Long live Lions.
కార్యక్రమానికి ఇంత ఇంత దిగ్విజయంగా చేసినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట స్పందన స్ఫూర్తి ఎలైట్ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంకా ము- దిగ్విజయంగా ముందరికి తీసుకుపోవాలంటే సో మన బాధ్యతగా మనం అందరం ఈ విషయాన్ని మన కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయభిలాషులందరికీ తెలియజేసి, సో ఇటువంటి కార్యక్రమము ఒక మూడు వేల రూపాయలు ఇస్తే ఒక రోజు గాను, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే రెండు రోజులు గాను, పదివేల రూపాయలు ఇస్తే నాలుగు రోజులు గాను చేస్తున్నాము. అంతకన్నా ఎక్కువ ఇచ్చిన వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులందరూ, పెద్దలందరూ దీన్ని గమనించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడంలో భాగస్వాములను తెలియజేస్తూ, ఈ రోజు నూట నలభై ఎనిమిది రోజున మా president Lions Club of Suryapet president Sudhakar గారి మనవడు అదిత్ పుట్టినరోజు సందర్భంగా అదిత్కి పుట్టినరోజు సందర్భ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక చిన్న సాంగ్ ప్లే చేస్తున్నాం. అందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ చెప్పండి. అనంతరం గారు పెట్టండి. రవీందర్ రెడ్డి గారు, అనంతరం గారు మీరే పెట్టండి. జేఎంటీ కోఆర్డినేటర్ గారు అనంతరం గారు మీరు మీరు పెట్టండి.
తర్వాత రామ్మూర్తి గారు, సంజయ్ గారు, వెంకటేశ్వర్ గారు వెళ్ళండి, మిరియాల వెంకటేశ్వర్ గారు. తదుపరి సెక్రటరీ లక్ష్మయ్య గారు, సెక్రటరీ గారు అన్నదమ్ములు ముగ్గురు ఫోటో దిగండి రండి. రైట్. తదుపరి Elite club treasurer రండి పూర్ణ శశికాంత్ గారు.
Okay right. Okay right.
తర్వాత Spandana club past president
Okay right.
Radha Rajasekhar గారు,
Okay
Shivakumar గారు.
సార్ మీరే.
ఆర్సి సంతోష్ గారు.
అవతల నుంచి తీసు.
బాబు ప్లేట్లు తీసి దాంట్లో సంచిలేందా బాబు? ఎన్నిసార్లు చెప్పినా కూడా.
హలో, మీకు ప్రతిరోజు చెప్పాలంటే చెప్పలేము తల్లి. అన్న.
ఓకే, మీరు తీసుకోండి.